రెండు రోజులు సరి చూసుకున్నట్లయితే మనకు ఈ ఉపరితల ఆవర్తనం దక్షిణ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడిగా, అట్లాగే మనకు ఇంకొక ఈస్ట్ వెస్ట్ విండ్షియర్ జోన్ ఒకటి పదమూడు డిగ్రీల నార్త్ వద్ద ఉండటం వల్ల ఈ రెండు యొక్క కలయిక వల్ల మనకు ఈరోజు రేపు తెలంగాణ ప్రాంతంలో దక్షిణ జిల్లాలు మరి సెంట్రల్ జిల్లాలు, తూర్పు జిల్లాల్లోని దీని ప్రభావం కనపడే అవకాశం ఉంది. అట్లాగే మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల, అట్లాగే ఈ దక్షిణ జిల్లాలు, సెంట్రల్ జిల్లాల్లోని, తూర్పు జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ కూడా జారీ చేయటం జరిగింది. అట్లాగే తర్వాత రోజుల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు విస్తారంగా కురిసి ఐదు రోజుల వరకు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనకి సెంట్రల్ కానీ ఈశాన్య జిల్లాలు, తూర్పు జిల్లాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.